హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కు సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇక ప్రతి రెవెన్యూ గ్రామానికో విఎల్ఓ, వివిధ శాఖలలో పనిచేస్తున్న విఆర్ఓ విఆర్ఏలకు అవకాశం. ఆసక్తి ఉన్నవారి నుంచి ఇరవై ఎనిమిది లోపు దరఖాస్తుల స్వీకరణ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే భూ పరిపాలనలో సంస్కరణలకు తెరదీసిన రాష్ట్ర ప్రభుత్వం క్షేత్రస్థాయిలో రెవెన్యూ వ్యవస్థ బలోపేతంపై దృష్టి సారించింది. అందులో భాగంగా గ్రామస్థాయి అధికారులను నియమించేందుకు ఆదేశాలు ఇచ్చింది. ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విఎల్ఓను నియమించనున్నట్లు సోమవారం భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ నవీన్ మిట్టల్ అన్ని జిల్లాల కలెక్టర్లకు సర్క్యులర్ జారీ చేశారు. గత ప్రభుత్వం వివిధ శాఖలలోకి బదలాయించిన విఆర్ఓ విఆర్ఏలకు విఎల్ఓలుగా అవకాశం ఇవ్వనుంది. ఈ మేరకు వారిలో ఆసక్తి ఉన్నవారి నుంచి దరఖాస్తుల స్వీకరి దరఖాస్తులను స్వీకరించి అర్హులను గుర్తించాక రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని నిర్ణయించింది. జిల్లా స్థాయిలో వీరి గురించి సమాచారం సేకరించే బాధ్యతలను కలెక్టర్లకు అప్పగించింది. ఈ నెల ఇరవై ఎనిమిది లోపు ఈ ప్రక్రియను పూర్తి చేయాలంది. అనంతరం విధానపరమైన నిర్ణయాలు తీసుకోనున్నది. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. మొత్తం ఏడు వేల ముప్పై తొమ్మిది విఆర్ఓ పోస్టులకు ఐదు వేల నూట తొంభై ఐదు మంది, ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై విఆర్ఏ పోస్టులకు ఇరవై వేల రెండు వందల ఇరవై ఐదు మంది పనిచేస్తున్న పనిచేసేవారు. వారిలో డిగ్రీ ఆపై ఇంటర్, పదవ తరగతి విద్యార్హతలు ఉన్నవారు ఉన్నారు. అయితే గత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో విఆర్ఓ, రెండు వేల ఇరవై రెండులో విఆర్ఏ వ్యవస్థను రద్దు చేసింది. వారందరినీ వివిధ శాఖలకు బదలాయించింది. విఆర్ఓ వ్యవస్థ రద్దుకు ముందు ఆ పోస్టులలో పనిచేసేవారు విఆర్ఏలుగా పనిచేస్తూ వివిధ శాఖలలో పంపిన వారికి ఈ నియామకాల్లో ప్రాధాన్యత ఇవ్వనుంది. డిగ్రీ చదివిన పూర్వ విఆర్ఓ విఆర్ఏలను నేరుగా రెవెన్యూ శాఖలోకి తీసుకోనున్నారు. ఈ క్రమంలో మూడు వేల ఆరు వందల మంది పూర్వ విఆర్ఓలు, రెండు వేల మంది వరకు పూర్వ విఆర్ఏలకు ఈ అర్హత ఉన్నట్లు అంచనా. మిగతా సుమారు ఐదు వేల మూడు వందల పోస్టులను ఏ విధంగా భర్తీ చేయాలన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వం సమాలోచన చేస్తుంది. ఇంటర్ పూర్తి చేసిన వారు, ముఖ్యంగా ఇంటర్మీడియట్లో గణిత శాస్త్రం చదివిన వారిని కూడా నేరుగా తీసుకునే అవకాశాలు ఉన్నాయని రెవెన్యూ వర్గాలు చెప్తున్నాయి. అంతేకాదు, వీరిలో కొందరిని సర్వేయర్లుగా నియమించే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి మంది కొత్త సర్వేయర్లు నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఇంటర్ పూర్తి చేసిన పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏలను సర్వేయర్లుగా నియమించే అవకాశం ఉందని సమాచారం. ఇలా నేరుగా భర్తీ చేసే జూనియర్ రెవెన్యూ అధికారి, సర్వేయర్ పోస్టులు పోగా మిగతా పోస్టులకు రాత పరీక్ష నిర్వహించి భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలిసింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో ఓపెన్గా దరఖాస్తులు స్వీకరించి ఈ పోస్టులను భర్తీ చేస్తారా, లేక పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏలకు మాత్రమే పరీక్షలు నిర్వహించి అందులో ఉత్తీర్ణులైన వారిని ఎంపిక చేస్తారా అన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. నెక్స్ట్ న్యూస్, మళ్ళీ వీఆర్ఓలు, వీఆర్ఏలు, ఊరికొక రెవెన్యూ అధికారి దిశగా అడుగులు, పాతవారి వివరాలు సేకరణ, అప్పటి ఉద్యోగులకు ఆప్షన్లు, ఇరవై ఎనిమిదిలోగా డేటా ఇవ్వాలంటూ కలెక్టరుకు ఉత్తర్వులు. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, చెప్పినట్లుగానే ధరణి రద్దు చేసి భూభారతిని తెచ్చిన ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రెవెన్యూ పాలన బలోపేతంలో భాగంగా గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని క్షేత్రస్థాయిలో నియమించేందుకు సిద్ధమవుతోంది. కొత్త ఆర్ఓఆర్ చట్టం ఇరవై ఇరవై నాలుగులో పేర్కొన్నట్టుగానే చర్యలకు ఉపక్రమించింది. గత ప్రభుత్వం రద్దు చేసిన వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థను మళ్లీ ఉనికిలోకి తేనుంది. ఇందుకు ఔత్సాహిక వీఆర్ఓ, వీఆర్ఏల నుంచి అప్లికేషన్లు కోరుతూ ఉత్తర్వులు జారీ చేసింది. అప్పట్లో వీఆర్ఏలు, వీఆర్ఓలుగా పనిచేసి ఇతర శాఖలలోకి మళ్లించిన వారిని ఆప్షన్లు కోరాలని వివరాలను గూగుల్ ఫామ్లో రూపొందించి ఈ నెల ఇరవై ఎనిమిదిలోగా అందించాలని అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశించింది. గ్రామస్థాయిలో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రెవెన్యూ గ్రామానికి ఒక జూనియర్ రెవెన్యూ అధికారిని నియమించనున్నారు. రెండు వేల ఇరవై అక్టోబర్కు ముందు గ్రామస్థాయిలో రెవెన్యూ సేవలు అందజేసేందుకు గ్రామ రెవెన్యూ అధికారి, వీఆర్ఓ, గ్రామ రెవెన్యూ సహాయాధికారులు, వీఆర్ఏ వ్యవస్థలు ఉండేవి. రెండూ కలిపి రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై పోస్టులు ఉండేవి. బీఆర్ఎస్ ప్రభుత్వం వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థలను పూర్తిగా రద్దు చేసింది. వారిని ఇతర శాఖలకు బదలాయించింది. ఫలితంగా గ్రామ స్థాయిలో అనేక సమస్యలు ఎదురైనట్లు ప్రభుత్వం గుర్తించింది. గ్రామ స్థాయిలో రెవెన్యూ పాలన బలోపేతం, క్షేత్రస్థాయిలో పాలనాపరంగా యాంత్రికంగా వీఆర్ఓలు, వీఆర్ఏలు కీలకంగా వ్యవహరించేవారు. విపత్తులు, పంట నష్టాల అంచనా మొదలైన ప్రభుత్వ పథకాలకు అర్హుల గుర్తింపు, సమాచారం చేరవేసేందుకు మధ్యమ మధ్యమంగా పనిచేసేవారు. ప్రధానంగా వీరు ప్రభుత్వ భూములు, చెరువులు రక్షణకు తోడ్పడేవారు. గ్రామస్థాయిలో రెవెన్యూ వ్యవస్థ పటిష్టపరచడంలో భాగంగా సిబ్బంది నియామకానికి నిర్ణయం తీసుకుంది. గతంలో పనిచేసిన వీఆర్ఏ, వీఆర్ఓలకు ప్రాధాన్యం. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉండగా ఒక్కో రెవెన్యూ గ్రామానికి ఒక్కో జూనియర్ రెవెన్యూ అధికారిని నియమించాలని రెవెన్యూ శాఖ ప్రతిపాదించింది. వారిని జూనియర్ రెవెన్యూ అధికారి లేదా గ్రామ రెవెన్యూ కార్యదర్శి పేరు పెట్టేందుకు సిఫార్సు చేసింది. డిగ్రీ లేదా తత్సమానమైన విద్యార్హతలు కలిగిన వారిని ఈ పోస్టులకు తీసుకోవాలని భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సీసీఎల్ఏ నుంచి రెవెన్యూ శాఖకు ప్రతిపాదనలు అందాయని తెలుస్తోంది. ఆర్థిక భారం లేకుండా పాతవారితోనే పోస్టులను భర్తీ చేయాలని సర్కారు భావిస్తోంది. గతంలో వీఆర్ఏ, వీఆర్ఓలను ఇతర శాఖలకు బదలాయించినా ఇప్పటి వరకు సర్దుబాటు కాలేదని సమాచారం. సర్వీసు ఇబ్బందులు, ఇతర శాఖలలో సమానమైన పోస్టులు లేకపోవడం వంటి ఇబ్బందులతో పాటు వారికి చేసేందుకు పనిలేదని పేర్కొన్నట్లు తెలుస్తోంది. మరికొన్ని శాఖలలో వేతనాలు అందని పరిస్థితి ఉంది. ప్రభుత్వ భూములు, చెరువులు, నీటి వనరులు, చెట్లు పరిరక్షణ సహా భూ సంబంధిత వ్యవహారాలలో క్షేత్రస్థాయి విచారణకు జూనియర్ రెవెన్యూ అధికారులు ఉపయోగపడనున్నారు. అన్ని రకాల ధ్రువపత్రాలకు సంబంధించి విచారణ, ప్రభుత్వ పథకాలకు అర్హులైన వారి గుర్తింపు, భూ సర్వేలకు సహాయకారిగా ఉండడం, విపత్తులు, ఇతర అత్యవసర సేవలలో తోడ్పాటు అందించడం వంటి బాధ్యతలు అప్పగించనున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. నెక్స్ట్ న్యూస్, నో డిటెన్షన్ విధానం రద్దు. ఐదు ఎనిమిదవ తరగతుల విద్యార్థులకు వర్తింపు. వార్షిక పరీక్షలలో ఫెయిల్ అయితే తిరిగి రెండు నెలల్లో పరీక్షలు. రెండోసారి కూడా ఫెయిల్ అయితే నో ప్రమోట్. పాత తరగతికి విద్యార్థి పరిమితం. దేశవ్యాప్తంగా మూడు వేల కేంద్రీయ సైనిక్ నవోదయ విద్యాలయాలకు వర్తింపు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే స్కూల్ స్థాయి విద్యకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్రీయ నవోదయ సైనిక్ పాఠశాలలలో ఐదు ఎనిమిదవ తరగతులకు సంబంధించిన నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో విద్యా హక్కు చట్టానికి కేంద్ర సవరణలు చేయగా దేశవ్యాప్తంగా పదహారు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు ఇప్పటికే ఈ రెండు తరగతులలో నో డిటెన్షన్ విధానాన్ని తొలగించాయి. దీనితో ఐదు ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ఆ సంవత్సరం వార్షిక పరీక్షలలో ఫెయిల్ అయితే రెండు నెలలలో మళ్ళీ పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఆ పరీక్షలో కూడా వారు ఫెయిల్ అయితే మళ్ళీ పాత తరగతికే పరిమితం కావాల్సి ఉంటుంది. సాధారణంగా ఒకటి నుంచి తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థులు పాస్ అయినా ఫెయిల్ అయినా యాజమాన్యాలు పై తరగతికి ప్రమోట్ చేస్తుంటాయి. కేంద్రం తీసుకున్న నిర్ణయంలో ఇకపై ఐదు ఎనిమిదవ తరగతులు చదివే విద్యార్థులు ఖచ్చితంగా పరీక్షలు పాస్ కావాల్సి ఉంటుంది. కానీ ఫెయిల్ అయిన విద్యార్థిని ఎట్టి పరిస్థితుల్లోనూ తరగతి నుంచి బహిష్కరించొద్దని యాజమాన్యాలను ఆదేశించింది. మరోవైపు పాఠశాల విద్యా రాష్ట్ర జాబితాలోని అంశం కాబట్టి ఆయా రాష్ట్రాలు ఇప్పటికే ఐదు ఎనిమిదవ తరగతులలో నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేశాయి. హర్యానా, పుదుచ్చేరి ప్రభుత్వాలు మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. తెలుగు రాష్ట్రాలలో నో డిటెన్షన్ విధానమే కొనసాగుతుంది. రెండు నెలలలో మళ్లీ పరీక్షలు. నో డిటెన్షన్ రద్దు అంశంపై Central Department of Education and Literacy Secretary Sanjay Kumar మాట్లాడుతూ పాఠశాల విద్య పాఠశాల విద్యను బలోపేతం చేసే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం ఐదు, ఎనిమిదవ తరగతులకు నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేసిందని స్పష్టం చేశారు. ఆయా తరగతులు చదువుతున్న విద్యార్థులు వార్షిక పరీక్షలలో ఫెయిల్ అయితే రెండు నెలలలో మళ్ళీ పరీక్షలు నిర్వహిస్తామన్నారు. ఆ పరీక్షలలోనూ ఫెయిల్ అయితే సదరు విద్యార్థి ప్రమోట్కు అర్హుడు కాదని తెలిపారు. ఈ నిబంధనలు దేశవ్యాప్తంగా కేంద్రీయ నవోదయ, సైనిక్ విద్యాలయాలలో అమలవుతాయని వెల్లడించారు. చదువులో వెనుకబడిన విద్యార్థులను గుర్తిస్తామన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.